కమాన్ పూర్ గ్రామ అభివృద్ధికై పాటుపడే వ్యక్తి, ఆలోచన పరుడు, విద్యావంతుడు పొన్నం నవీన్ కుమార్ గారి టి.వి. రిమోట్ గుర్తుకు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతోని సర్పంచ్గా గెలిపిద్దాం. కమాన్ పూర్ అభివృద్ధే మా నినాదం, కమాన్ పూర్ ప్రజా శ్రేయస్సే మా ఆశయం. పుట్ట మదన్న గారి ఆశీస్సులతో పొన్నం నవీన్ కుమార్ గారి టి.వి. రిమోట్ గుర్తుకే మన ఓటు. ఓహో నడువు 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 తమ్మి నవీనన్న బాటెంట, కదులు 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 సెల్లె కమాన్ పూరు బాగు కొరకు. నడువు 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 తమ్మి నవీనన్న బాటెంట, కదులు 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 సెల్లె కమాన్ పూరు బాగు కొరకు. అభివృద్ధే లక్ష్యంగా నవీనన్న కదిలెనే, అందరి వాడు మన నవీనన్న కదిలెనే. అభివృద్ధే లక్ష్యంగా నవీనన్న కదిలెనే, అందరి వాడు మన నవీనన్న కదిలెనే. నడువు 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 తమ్మి నవీనన్న బాటెంట, కదులు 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 సెల్లె కమాన్ పూరు బాగు కొరకు. ఏండ్లు గడిసిపోతున్నా ఎతలు తీరిపోవన్నా కమాన్ పూరు పల్లె తల్లి కల తప్పిపోయింది, కల తప్పిపోయింది. కల తప్పిన కమాన్ పూరు కంట నీరు పెడుతుంది. అభివృద్ధి చేసే మంచి నాయకుడు కావాలే, నాయకుడు కావాలే. చేయి చేయి కలుపుదాం అన్నలారా అక్కలార, టి.వి. రిమోట్ గుర్తుకే ఓటేద్దాం తమ్ములారా. చేయి చేయి కలుపుదాం అన్నలారా అక్కలార, టి.వి. రిమోట్ గుర్తుకే ఓటేద్దాం తమ్ములారా. నడువు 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 తమ్మి నవీనన్న బాటెంట, కదులు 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 సెల్లె కమాన్ పూరు బాగు కొరకు. నవీనన్న రావాలి, నవీనన్న కావాలి, నవీనన్న గెలవాలి, నవీనన్నను గెలిపిద్దాం, నవీనన్నను గెలిపిద్దాం. చదువుకున్న వాడమ్మా, సక్కనైన వాడమ్మా, పేద సాదల బాధలు తెలుసుకున్న వాడమ్మా, తెలుసుకున్న వాడమ్మా. పుట్టమదన్నండగా నవీనన్న కుండగా కమాన్ పూరు సర్పంచిగా అన్నను గెలిపిద్దము. పుట్టమదన్నండగా నవీనన్న కుండగా కమాన్ పూరు సర్పంచిగా అన్నను గెలిపిద్దాము. నడువు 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 తమ్మి నవీనన్న బాటెంట, కదులు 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 సెల్లె కమాన్ పూరు బాగు కొరకు.
ప్రజలందరి ఆశయాల సారథివి నీవయ్యా, జనం మెచ్చ గుండెలోన బరిలోన నీవున్నావు, బరిలోన నీవున్నావు. స్నేహశీలి నవీనన్న సిరునవ్వుతో పలకరించే గుణమే నీ సొంతమన్న, మా అందరి బంధువన్న, మా అందరి బంధువన్న. టి.వి. రిమోట్ గుర్తుకే మన ఓటును వేద్దాము, పొన్నం నవీనన్ననే సర్పంచుగా చేద్దాము. టి.వి. రిమోట్ గుర్తుకే మన ఓటును వేద్దాము, పొన్నం నవీనన్ననే సర్పంచుగా చేద్దాము. నడువు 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 తమ్మి నవీనన్న బాటెంట, కదులు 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 సెల్లె కమాన్ పూరు బాగు.